కందుకూరులో జెండా పాతేది ఎవరు? అధికార వైసీపీని ధీటుగా ఎదుర్కొనే నేత జనసేన టీడీపీ కూటమిలో ఎవరున్నారు? కూటమి నుండి ఇక్కడ బీసీకి టికెట్ ఇస్తే వారు వన్ సైడేనా?
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరు రాజకీయాలు కాకరేపుతున్నాయి. ఇక్కడ గెలుపు జెండా ఎగురవేయాలని జనసేన, టీడీపీ కూటమి అలాగే వైసీపీ అనుకుంటున్నాయి. అయితే కూటమి నుంచి ఎవరు బరిలోకి దిగుతారన్నది ఆసక్తికరంగా మారింది. జనసేన నుంచి టికెట్ ఆశిస్తున్న వారు చాలా మందే ఉన్నారు. అటు తెలుగుదేశం నుంచి కూడా టికెట్ కోసం ఆశావహులు తహతహలాడుతున్నారు. అయితే కూటమి తరపున అందరికంటే రేసులో ముందున్న నాయకుడు దేవళ్ళ భాస్కర్ రావు. దేవళ్ళ భాస్కర్ రావు నియోజకవర్గంలో అందరికీ సుపరిచితమైన నేత, జన సైనికుల ఆదరణ పొందిన నాయకుడు, అందరినీ కలుపుకుని పోయే తత్వమున్న వ్యక్తి. కూటమి తరపున దేవళ్ళ భాస్కర్ రావును బరిలోకి దించితే గెలుపు ఖాయమన్న మాట రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. తెలుగుదేశాన్ని కూడా కలుపుకుని పోయే నాయకుడు కావడంతో ఓటు ట్రాన్స్ఫర్ కూడా 100కు 100% అవుతుందన్న నమ్మకం కూటమి వర్గాల్లో వ్యక్తమవుతోంది. పవన్ కళ్యాణ్ అవకాశం ఇస్తే జనసేన ఆధ్వర్యంలో కందుకూరు నియోజకవర్గాన్ని గెలిపించుకుని వస్తానని భాస్కర్ రావు అంటున్నారు. యువ పారిశ్రామికవేత్తగా, మెగా అభిమాని అయిన దేవళ్ళ భాస్కర్రావు రాష్ట్ర వడ్డెర పోరాట హక్కుల నేతగా అందరికీ సుపరిచితమే. ఎంత ఎదిగినా అంతే ఒదిగి ఉండే మృదు స్వభావి. నిరంతరం జనసేన పార్టీ బలోపేతం కోసం కృషి చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ దాతృత్వం చాటుకున్నారు. ఈయన మెగా ఫ్యామిలీపై తనకున్న మక్కువతో తన ఒంటి మీద వేసుకున్న మొట్టమొదటి కండువా జనసేన కండువా. భాస్కర్రావు పార్టీలో చేరిన అనతి కాలంలోని ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షులు షేక్ రియాజ్, అలాగే రాష్ట్ర కార్యదర్శి ఆమంచి స్వాములు సంపూర్ణ అండదండలతో కందుకూరు నియోజకవర్గంలో జనసేన తరపున పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీ కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టిన సంగతి అందరికీ తెలిసిందే. జనసేన పార్టీ జిల్లా స్థాయి నాయకులు రాష్ట్ర స్థాయి నాయకులతో సత్సంబంధాలు కలిగి వారి అండదండలు కలిగి ఉండడం భాస్కర్రావు ప్రత్యేకత. ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కందుకూరు నియోజకవర్గ ప్రజలు మార్పు కోరుతున్నారు. ఏళ్ల తరబడి కుటుంబ పాలనలో ఉన్న కందుకూరుకు విముక్తి కలిగేలా తెలుగుదేశం సహకారంతో జనసేన జెండా రెపరెపలాడించాలన్న పట్టుదలతో భాస్కర్రావు అడుగులు వేస్తున్నారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కందుకూరు నియోజకవర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతంగా తయారైందని, కందుకూరు ప్రజలు విసిగి వేసారి ఉన్నారని, అందరూ మార్పు కోరుతున్నారని భాస్కర్రావు పలుమార్లు కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. కందుకూరు నియోజకవర్గం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాల విభజనలో భాగంగా నెల్లూరు జిల్లాలో కలవడంతో మరింత వెనుకబడిపోయింది. నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల నుంచి ఉపాధి లేక వలసలు పెరుగుతూ రోజురోజుకు నిరుద్యోగ సమస్యలు ఎక్కువవుతున్నాయి. అయినా ప్రభుత్వం గాని స్థానిక ఎమ్మెల్యే గాని పట్టించుకోవడం లేదన్న విమర్శలు జనసేన, టీడీపీల నుంచి వినిపిస్తున్నాయి. బండను రెండుగా చీల్చే వడ్డెర కులంలో పుట్టిన తనకు పవన్ కళ్యాణ్ అవకాశమిస్తే కందుకూరు నియోజకవర్గాన్ని ఖచ్చితంగా గెలిపించుకుని రాగలనన్న నమ్మకాన్ని భాస్కర్ రావు వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలో బలమైన ఓటింగ్ వడ్డెర కులానిదే. అదే సామాజిక వర్గానికి చెందిన నేతగానే కాకుండా ప్రత్యేకంగా బీసీలు అత్యధికంగా ఉన్న నియోజకవర్గం కందుకూరు. ఇంకోవైపు జనసేన నాయకుడిగానే కాకుండా బీసీల కోసం పోరాడిన నాయకుడిగా కూడా భాస్కర్రావుకు గుర్తింపు ఉంది. దీంతో ఇక్కడ బీసీ వర్గానికి చెందిన భాస్కర్రావుకు టికెట్ ఇస్తే జనసేన టీడీపీ కూటమి గెలుపును ఆపడం ఎవరి తరం కాదన్న వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఇంకోవైపు చాప కింద నీరులా పోటీకి కావలసిన అన్ని రకాల వనరులను సెట్ చేసుకునే పనిలో పడ్డారు భాస్కర్రావు. జనసేనలో చేరినప్పటి నుంచి జిల్లా అధ్యక్షుడు రియాజ్ ఆదేశాల మేరకు గుడ్లూరు, ఉలవపాడు మండల కేంద్రాల్లో పార్టీ బలోపేతం కోసం జనసేన జెండా ఆవిష్కరణలు చేశారు. కందుకూరు, వలేటివారిపాలెం, లింగసముద్రం, గుడ్లూరు, ఉలవపాడు మండలాల జనసేన శ్రేణులతో సత్సంబంధాలు కలిగి వారందరినీ ఏకతాటిపై కలుపుకుపోగల సామర్థ్యం భాస్కర్రావుకు ఉంది. సొంత మండలమైన గుడ్లూరు మండలంలో వడ్డెర సామాజిక వర్గం బలంగా ఉండడమే కాకుండా మిగిలిన 4 మండలాల్లో కూడా వడ్డెర సామాజిక వర్గం పెద్ద సంఖ్యలో ఉండడం భాస్కర్రావుకు కలిసొచ్చే అంశం. 2009లో ప్రజారాజ్యం తరపున కందుకూరు వడ్డెరలకు కేటాయించారు. అప్పుడు సరైన అవగాహన లేకపోవడం, ఇతర పార్టీల కుతంత్రాలు, కుయుక్తుల వల్ల చిరంజీవి కల్పించిన సామాజిక న్యాయం దృక్పథాన్ని అందుకోలేకపోయారు. అయితే ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే రాబట్టుకోవాలనే చందంగా రాష్ట్ర స్థాయిలో వడ్డెరలకు ఒక అవకాశమిస్తే అన్ని రకాల సమీకరణాలు కూడబెట్టుకుని అన్ని రకాల వనరులతో కందుకూరులో అఖండ మెజారిటీతో జనసేనను విజయతీరాలకు చేర్చుతామని కందుకూరు వడ్డెర సంఘాలు కూడా చెబుతున్నాయి. ఇంకోవైపు కందుకూరులో మరో బలమైన సామాజిక వర్గమైన కాపులతో కూడా భాస్కర్రావుకు సత్సంబంధాలు ఉన్నాయి. అంతేకాకుండా అన్ని సామాజిక వర్గాలను కలుపుకుని పోయే వ్యూహరచనలు చేసుకోవడమే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలతో సత్సంబంధాలు ఉన్నాయి. భాస్కర్రావు అట్టడుగు స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తి. నియోజకవర్గంలో ఎలా అభివృద్ధి దిశగా వెళ్లాలో ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ప్రభుత్వ అధినేతలు, ప్రభుత్వ అధికారుల సూచనల మేరకు ప్రణాళికాబద్ధంగా నడుచుకోగలనన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు భాస్కర్రావు. అయితే కందుకూరులో టీడీపీ విషయానికొస్తే ఇక్కడ తెలుగుదేశం కేవలం 2 సార్లు మాత్రమే గెలిచింది. 1994, 99 ఎన్నికల్లో గెలిచింది. 2004 నుంచి కూడా టీడీపీలో ఉన్న అంతర్గత కుమ్ములాటల వల్ల ఇక్కడ ఓడిపోతూనే ఉంది. ప్రస్తుతం కూడా ఇక్కడ అంతర్గత కలహాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం కందుకూరు నియోజకవర్గ ప్రజలు మార్పు కోరుకుంటున్నారన్నది వాస్తవం. కందుకూరు నుంచి జనసేన అభ్యర్థిని బరిలో దింపితే గెలుపు నల్లేరు మీద నడకవుతుందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి నియోజకవర్గం గెలుపు దిశగా ఉండాలనే పవన్ బాబు సంకల్పం మేరకు కందుకూరును జనసేనకి కేటాయిస్తే అఖండ మెజారిటీతో గెలిపించే బాధ్యత తనదని భాస్కర్రావు చెబుతున్నారు. ఒకవేళ టీడీపీకే దక్కినా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన శ్రేణులను కలుపుకొని జనసేన టీడీపీ కూటమికి సంపూర్ణ మద్దతు తెలిపి అఖండ విజయం దిశగా తన వంతు కృషి చేస్తానని భాస్కర్రావు తెలిపారు. చూడాలి మరి కందుకూరు రాజకీయం ఏ మలుపు తిరుగుతుందో అన్నది.